చేసుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది ఇక్కడ నూతన హృదయాన్ని గురించి రాయబడింది. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదువుకొని మనం ఎదురుకు వెళ్దాం. దేవునికి స్తోత్రం. చదవండి.
నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన హృదయము మీకు ఇచ్చేదను,
నూతనమైన హృదయాన్ని నేను మీకు ఇస్తాను.
మీకు ఇచ్చేదను.
దానికంటే ఒక ముందు ఒక మాట, మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది చదువుదాం. పదకొండు ఇరవై ఎనిమిది మత్తయి సువార్త.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజే
ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. గతించినటువంటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా నీవు ఏ ఏ ప్రయాసపడ్డావో, ఏ ఏ శ్రమలు పడ్డావో, ఏ ఏ ఇబ్బందులు పడ్డావో, ఏ ఏ కష్టాలు పడ్డావో, నీ దేవుడైన యెహోవా సమస్తము చూచుతున్న దేవుడు కనుక ఇప్పుడైనను ఇప్పుడైనను నీ హృదయాన్ని మార్చుకొని, నీ మనసు మార్చుకొని, పాత సంవత్సరంలో ఏ విధంగా ఉన్నప్పటికీ ఈ నూతన సంవత్సరంలో నీ హృదయంలో ప్రభువుకి పరిపూర్ణమైన చోటు ఇస్తే కనుక ఆయన నీలోనికి రావటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎంతకాలం నీవు ఆయనకు దూరంగా ఉండి ప్రయాసపడతావు? ఎంతకాలం ఆయనకు దూరంగా ఉండి ఆయన మాట వినకుండా, ఆయన మాట వినకుండా, ఆయన యొక్క అడుగుజాడల్లో నడకుండా ఎంతకాలం నువ్వు నామకార్థమైనటువంటి భక్తిని కొనసాగిస్తావు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన వారులారా, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్తమైన వారి పాత బ్రతుకుని, పాత అలవాట్లను, పాత ఆలోచనని విడిచి పక్కన పెట్టి నూతనమైన హృదయాన్ని దేవుడు నీకు ఇస్తాను అంటున్నాడు. ఈ నూతనమైన సంవత్సరంలో నూతన హృదయం నీకు కావాలంటే, నూతనమైనటువంటి హృదయం నీకు కావాలంటే, నూతనత్వం నీలో కావాలి, నీ ఇంటిలో కావాలి, నీ జీవితంలో కావాలి, నీ పిల్లల జీవితంలో కావాలి అంటే నూతన సంవత్సరంలో అడుగు పెడితే కాదు, కానీ నూతనమైన సంవత్సరంలో మార్పు చేసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైనటువంటి వారు, చదువు నూతన హృదయాన్ని
మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు దయచే
ఆ చూడండి, నూతనమైన హృదయము, నూతనమైన హృదయం నీకు ఇస్తాను. నీకు హృదయం ఇవ్వటమే కాక నీ స్వభావాన్ని కూడా మారుస్తాను అంటున్నాడు. నీ స్వభావం మారాలి, హృదయంతో పాటు స్వభావం మారాలి. ఇంకేం మారాలమ్మా?
నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు దయచేయుదును.
నూతన హృదయాన్ని నీకు ఇస్తా, ఆ నూతన స్వభావము.
రాతి గుండె మీలో నుండి తీసివేసి
రాతి గుండె, ఏం గుండె అంటే అది? రాతి గుండె. రాతి గుండె. రాతి గుండె అంటే ఒక రాయ. రాయిని తీసుకెళ్ళి సముద్ర వారిని బట్టి, లేదా రాయిని తీసుకెళ్ళి నీటి అడుగుని పెట్టి పది సంవత్సరాలు పోయిన తర్వాత ఆ రాయి బయటికి తీస్తే ఒక్క నీరు చొక్కైనా ఎలాగైతే ఆ రాయి పీల్చుకోదో, మనం పది సంవత్సరాలు బట్టి వచ్చినా పాతిక సంవత్సరాలు బట్టి వచ్చినా దేవుని వాక్యమైన నీరు ఈ రాతి గుండెలోనికి వెళ్తుందా? వెళ్తుందా? అసలే రాతి గుండెలోనికి వెళ్తుందా? నీ రాయ గుండె బద్దలు కొడితే దేవుని వాక్యమైన నీరు నీలోనికి వస్తుంది. నీ రాయ హృదయం కఠినం చేసుకొని నువ్వు రాతి హృదయాన్ని కలిగిన వ్యక్తిగా ఉంటే, రాతి గుండెని కలిగిన వ్యక్తిగా ఉంటే, దేవుని వాక్యమైన నీరు నీ హృదయంలోకి వెళ్ళినా కానీ పనికి రాదు. అంచేత బండలాంటి నీ హృదయాన్ని బద్దలు కొట్టాలి, బండలాంటి నీ జీవితాన్ని బద్దలు కొట్టాలి. నీ హృదయాన్ని పరిపూర్ణంగా తెరిచి దేవునికి నువ్వు చోటిచ్చినట్లయితే దేవుడు నీలోనికి వచ్చి గొప్ప కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం. బండలాంటిది నాది వండి హృదయం.
ఎండిపోయేనాది పాప జీవితం, బండలాంటిది నాది గుండె హృదయం. ఎండిపోయేనా పాప జీవితం, మార్చినవు నీ సాక్ష్యముగా, మార్చినవు నీ సాక్ష్యముగా. ఇచ్చినవు మెత్తని కొత్త జీవితం, ఇచ్చినవు మెత్తని కొత్త జీవితం. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. కన్న తల్లి తండ్రి నన్ను మరచినను, ఈ లోకములో నన్ను వెలివేసిన. కన్న తల్లి తండ్రి నన్ను మరచినను, ఈ లోకములో నన్ను వెలివేసిన. మరువలేదు నన్ను విడువలేదు, మరువలేదు నన్ను విడువలేదు. ప్రేమతో పిలచి నా ప్రభువా, ప్రేమతో పిలచి నా ప్రభువా, ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి మమ్మల్ని బ్రతికించినావయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.
తీసివేసి మాంసపు గుండెను దేవుడు ఇస్తాడు. మనలో ఉన్న రాతి గుండెను తీసివేసుకుని, ప్రభువా నా రాతి హృదయాన్ని తీసేయండి ఆయన, రాతి హృదయాన్ని తీసి నాకు మాంస హృదయం దయచేయి ప్రభా. ఈ నూతనమైన సంవత్సరంలో నీ వాక్యం పట్ల ఆసక్తి కలిగి, నీ వాక్యం పట్ల నేను శ్రద్ధ కలిగి, నీ వాక్యం పట్ల నిత్యము నిరంతరము ఆశ కలిగిన ఆయన ముందుగా నీ సన్నిధిలో నేను ఉండాలయ్యా. నీ మాటలు నాకు జీవపు ఊటలయ్యా. నీ మాట లేకపోతే నేను బ్రతకలేనయ్యా. ఈ నూతన సంవత్సరంలో నీ మాట చొప్పున నన్ను నడిపించు, నీ వాగ్దానం చొప్పున నన్ను నడిపించు, నీ వాగ్దానం ప్రకారంగా నీ కుడి చేత పట్టి నన్ను నడిపించయ్యా. నీవు నన్ను ఎక్కడికి నడిపిస్తే అక్కడికి నడవటానికి నేను సిద్ధంగా ఉన్నానని నిన్ను నీవు, నన్ను నేను, మనకి మనము సజీవ యోగముగా ఎవరికి వారిగా దేవునికి సమర్పణ చేసుకుంటే దేవుడు నీ బండ హృదయాన్ని బద్దలు కొట్టి అప్పుడు నీకు నూతనమైన హృదయాన్ని ఇస్తాడు. నూతన సంవత్సరంలో నూతనమైన హృదయము మనకు కావాలంటే నీ ప్రయాసాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి వచ్చి నీ హృదయాన్ని తెరిస్తే దేవుని వాక్యం అనే నీరు నీ హృదయంలో ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ నూతన సంవత్సరంలో నేను వాక్యం అంటే ప్రసంగానికి చేయట్లేదు, కానీ ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో వాక్యం ముగించబోతూ ఉన్నాను. ప్రియమైన వారులారా, ఇంతవరకు మనం విన్నాం, నీవు ఆయన యొద్దకు వస్తే ఆయన నీ యొద్దకు వస్తాడు అనే మొట్టమొదటి మాట విన్నాం. ఇప్పుడు రెండవ మాట, ప్రయాసపడి భారం మోస్తున్నావు నీవు సమాజంలో, నీ భారాన్ని బయట పెట్టి, నీ ప్రయాసం బయట పెట్టి నువ్వు ప్రభు దగ్గరికి వస్తే, ఎవరి దగ్గరికి? ప్రభు దగ్గరికి వస్తే ప్రభు నీకు నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని ఇచ్చి నీలో ఉన్నటువంటి రాతి గుండెను తీసివేసి ఏమిస్తాడంట? మాంసపు గుండెను దేవుడు ఇస్తాడంటున్నాడు. అందుచేత ఎంతకాలం బయట ఉంటావు, ఇంకా లోపలికి వచ్చే ప్రభు దగ్గరికి వచ్చే నీ హృదయాన్ని సజీవ యోగంగా ప్రభు చేతులకు అప్పగించు. ప్రభుకి నిన్ను నీవు సమర్పణ చేసుకో. నూతన సంవత్సరంతో పాటు నీ జీవితాన్ని కూడా ఒక నూతనత్వాన్ని చూడాలని, నూతన హృదయాన్ని దేవుడు నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ మధ్యాహ్నము ఇక్కడ కూడిన మనకిని, ఈ దూరశ్రవ యంత్రము ద్వారా ఈ మాటలు వింటున్న వారికి నూతనమైన సంవత్సరంలో నూతన హృదయాన్ని ఇచ్చి, నూతన స్వభావాన్ని ఇచ్చి ఆయన రాకడకు సిద్ధపరచును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం.
ఆన్ చేసాం.
తెలుసులేరా నువ్వు ఆరా.
అని చెప్పు తీసేస్తున్నారు ఎందుకురా? మమ్మల్ని ఎవరికైనా అమ్ముతారంటే తెల్లలకి తెల్లలకి అమ్ముతారా? తెల్లలకి.
నువ్వేంటి పిల్ల కొత్తగా ఇల్లు అంత ఇచ్చేసుకో పేటు.
ఏ రకం ప్రసాదు
ఇలారా.
ఏ.
మధ్యలో గ్లాస్ గ్లాస్ ఉందా? లేరు. డబ్బులు ఉంటే తీద్దాను బాబా.